హన్మకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలోని రాజుపేటలో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మాణానికి Parakala M L A Revuri Prakash Reddy additional కలెక్టర్తో కలిసి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేద విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించేందుకే కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలను ఏర్పాటు చేస్తుందన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పిల్లలు కులమతాలకు అతీతంగా చదువుకునే అవకాశం ఉంటుందని తెలిపారు. చదువుతో పాటు వసతులు, క్రీడా మైదానాలు ఏర్పాటు చేస్తామని చెప్పారు.
శుభం ఏతదా పర్యంతః సంప్రోచ్యేతం ఏతదా పర్యంతః ప్రాగ్భేదం సర్వధాం ప్రాగ్భేదస్య.
ఏదైతే శాసనసభ ఎన్నికల సందర్భంగా ఈ పరకాలకు ఒక పూర్వ వైభవం తీసుకొస్తాను, అదేవిధంగా ఇక్కడ పబ్లిక్ యొక్క మూమెంట్ను కూడా పెంచుతాను అని చెప్పి ఏదైతే మాట్లాడడం జరిగిందో ఆ మాట ప్రకారమే ఈరోజు పట్టణాన్ని ఒక మోడల్ పట్టణంగా తీర్చిదిద్దడానికి మరి ఇప్పటికే ముప్పై ఎనిమిది కోట్లతోటి పనులు ప్రారంభించడం, అదేవిధంగా రాబోయే రోజులలో కూడా ఇంకా ముప్పై నుండి ముప్పై ఐదు కోట్లు తీసుకొచ్చి వందకు వంద శాతము డ్రైనేజీ, సీసీ రోడ్లు, అదేవిధంగా పదకొండు కోట్లకు అదనంగా తీసినాం. అంటే మొత్తం నలభై ఆరు కోట్లు ఇప్పటికే నేను శాసనసభ్యుడైన తర్వాత డ్రింకింగ్ వాటర్కి కానీ, రోడ్లకు కానీ, డ్రైనేజీకి కానీ, అదేవిధంగా మంచినీటి సౌకర్యం కానీ అన్నిటికీ, అంటే ఓవరాల్గా అన్ని మౌలిక సదుపాయాల కల్పనతోటి ఇప్పటికే నలభై ఆరు కోట్లు శాంక్షన్ అయ్యి పనులు కూడా ప్రారంభమైనాయి. అదేవిధంగా ఇప్పుడే మనము Young India integrated residential school, ఇది ఒక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్. గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన, వారు ఈ ప్రాజెక్టును పద్దెనిమిది నెలల్లో పూర్తి చేసి విద్యార్థులకు విద్యార్థినులకు అందుబాటులో తీసుకురావాలని ప్రయత్నం చేస్తారు. ఈ ప్రభుత్వం చాలా స్పష్టంగా చూస్తే ఏదైతే పిసిసి అధ్యక్షుడిగా ఆ రోజు ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా రెండు విషయాలలో చాలా స్పష్టత చెప్పడం జరిగింది. ఒకటి విద్య, రెండు వైద్యం. అందునుంచే ఇవాళ రెండు వేల ఐదు వందల మంది పిల్లలు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల పిల్లలకు దోహదపడే విధంగా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తోటి ఇరవై ఎకరాలలో ఇక్కడ నిర్మాణాలు చేపట్టబోతున్నాం. ఇవాళ వచ్చిన ఏజెన్సీ కూడా మొత్తం ఐదు రెసిడెన్షియల్ స్కూల్స్ను ఒక ప్యాకేజ్ కింద వాళ్ళు తీసుకోవడం జరిగింది. మంచి మేజర్ కంపెనీ, నేషనల్ లెవెల్లో బిల్డింగ్లో నిష్ణాతులైన ఏజెన్సీ. మాకు మాకు కూడా సంపూర్ణమైన విశ్వాసం ఉంది. పద్దెనిమిది నెలల్లో కన్నా ముందే వాళ్ళు పద్దెనిమిది నెలల కన్నా ముందే పూర్తి చేయాలని ఒక ఆలోచనలో ఉన్నారు. ఆ విధంగా కంప్లీట్ చేసే దిశలోనే ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. అదేవిధంగా ఆరోగ్యానికి చూస్తే కూడా ఐదు లక్షల నుండి పది లక్షలకు ఆరోగ్యశ్రీని పెంచి ఈరోజు మన వరంగల్లో ఉన్న సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కానీ, అదేవిధంగా మన పట్న పరకాల్లో ఉన్న హాస్పిటల్ కానీ, మనం మాట్లాడుతూ ధర్మారెడ్డి గారు హాస్పిటల్ ఇచ్చినా పట్టించుకోలేదని అన్నారు. కానీ ధర్మారెడ్డి గారు, మీకు ఏ కాస్త నిజాయితీ ఉన్నా ఒక మాట మీరు జవాబు చెప్పండి. రెండు వేల పదమూడు డిసెంబర్లో ఎన్నికలైనాయి. రెండు వేల ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఆ కాంట్రాక్టరు మాకు పదకొండు కోట్ల పేమెంట్స్ రావాలి గత ప్రభుత్వంలో అని చెప్పి పనులు ఆపేసిన మాట వాస్తవం అవునా కాదు? కానీ ఆ పదకొండు కోట్ల పేమెంట్ రిలీజ్ అయిన తర్వాత ఇవాళ పనులు అవుతున్నాయి. అది మర్చిపోయి మాట్లాడుతున్నారు. ఎందుకంటే గవర్నమెంట్ ఎప్పుడు కూడా ప్రథమార్థంలో చేసే పనులు నిజాయితీతో చేసినాయి. ఎన్నికల ఆరు నెలల ముందో సంవత్సరం ముందో చేసేటి అన్నీ ప్రజలను మోసపుచ్చడానికి చేసినాయి. అదేవిధంగా చేశారు, మీరు ప్రజలను మోసపుచ్చడానికి చేశారు. అయినా కూడా మేము ఒక బాధ్యతగా తీసుకొని ఈరోజు ఆ ఆసుపత్రిని కూడా తొందరగా పూర్తి చేస్తున్నాం. రేపు మార్చిలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఎనిమిదో తారీఖు నాడు వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఉమెన్స్ ఇంటర్నేషనల్ డే నాడు. ఆ రోజు దాన్ని ప్రారంభం కూడా చేస్తాం. అదేవిధంగా డిగ్రీ కాలేజీకి శంకుస్థాపన చేసినాం, దాన్ని ప్రారంభిస్తాం. ఇది మా నిబద్ధత. ఇవాళ young India integrated residential school ఇవాళ వాళ్ళు పనులు ప్రారంభించారు కాబట్టి, బట్ శంకుస్థాపన అనేది గౌరవ ముఖ్యమంత్రి గారితో స్వహస్తాలతో చేయిస్తాం. మళ్ళీ ప్రారంభం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో చేయిస్తాం. ఇది ప్రభుత్వం యొక్క నిబద్ధత. అందుగురించి రాజకీయాల గురించి మాట్లాడడం అనేది మాట్లాడొచ్చు, కానీ వాస్తవాలు ఇవని చెప్పి ప్రజల దృష్టి తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగానే మేము ముందు ఈ విషయాలు తీసుకొస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై.